గొప్ప యజ్ఞములివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆంటీ క్లియర్గా
ఆర్యులారా వీటినాచరించండి.
ఇంటింట మీరెల్ల ఈ యజ్ఞమునను,
ఇంటింట మీరెల్ల ఈ యజ్ఞములను,
ఇంటింట మీరెల్ల ఈ యజ్ఞములను,
ఇంటింట మీరెల్ల ఈ యజ్ఞములను
నిష్టతోడుత రోజు నిర్వహించండి. నిష్టతోడుత రోజు నిర్వహించండి. ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞమివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఉదయ సాయంత్రాలు అధిక శ్రద్ధలతో,
ఉదయ సాయంత్రాలు అధిక శ్రద్ధలతో,
తన ఆత్మలో మిగుల తన్మయత్వముతో,
తన ఆత్మలో మిగుల తన్మయత్వముతో,
దైవమును ప్రతిదినము ధ్యానించురండి.
దైవమును ప్రతిదినము ధ్యానించురండి.
దైవమును ప్రతిదినము ధ్యానించుడండి.
దైవమును ప్రతిదినము ధ్యానించురండి.
అది బాగుగా బ్రహ్మయజ్ఞమగునండి.
అదియే బాగుగా బ్రహ్మయజ్ఞమగునండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
జలవాయుభూతముల స్వచ్ఛపరచుటకై,
జలవాయుభూతముల స్వచ్ఛపరచుటకై,
స్వాస్థ్య జీవనమునకు సర్వహితమునకై,
స్వచ్ఛ జీవనమునకు సర్వహితమునకై,
ఘృతఓషధుల అగ్ని వ్రతము చేయండి.
చేయండి.
ఘృతఓషధుల అగ్ని వ్రతము చేయండి.
చేయండి.
అది చక్కగా దేవయజ్ఞమగునండి.
అదే చక్కగా దేవయజ్ఞమగునండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
తల్లిదండ్రులను విద్య నేర్పు గురువులను,
తల్లిదండ్రులను విద్య నేర్పు గుణములను,
వృద్ధులను తన కన్న పెద్దవారలను,
వృద్ధులను తనకన్న పెద్దవారులను,
సేవించుచు వారి దీవెనలగొనుడి.
సేవించుచు వారి దీవెనలు కొనుడి.
అది ఏ మేలుగా పితృయజ్ఞమగునండి.
అది ఏ మేలుగా పితృయజ్ఞమగునండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
సత్యోపదేశకుడు సాధు పుంగవుడు.
సత్యోపదేశకుడు సాధు పుంగవుడు.
ఎప్పుడైనా మన ఇంటికే తెంచినప్పుడు.
ఎప్పుడైనా మన ఇంటికి తెంచినప్పుడు.
ఆదరించుయు అతని బోధన వినండి.
ఆదరించి అతని బోధన వినండి.
అది ఏ ఎన్నగా అతిథి యజ్ఞమగునండి.
అది ఏ యజ్ఞమగునండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
అందులను బదిరులను దీనహీనులను.
అందులను బదులను దీనహీనులను.
పశువులను పక్షులను మూగజీవులను.
పశువులను పక్షులను మూగజీవులను.
అన్న వస్త్రములతో ఆదుకొనండి.
అన్న వస్త్రములతో ఆదుకోండి.
అది కుదురుగా భూత యజ్ఞమగునండి.
అదే కుదురుగా భూత యజ్ఞమగునండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఇంటింట మీరెల్ల ఈ యజ్ఞములను.
ఇంటింట మీరెల్ల ఈ యజ్ఞములను.
నిష్టతోడుత రోజు నిర్వహించండి.
నిష్టతోడు నిర్వహించండి.
నిష్టతోడుత రోజు నిర్వహించండి.
నిష్టతోడు రోజు నిర్వహించండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఐదు రకముల గొప్ప యజ్ఞములివండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటిని ఆచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటిని ఆచరించండి.
ఆర్యులారా వీటినాచరించండి.
ఆర్యులారా వీటిని ఆచరించండి.
బయటకు వస్తున్నాయమ్మా చూడు, అక్కడ బయట సంపులై
ఓం జయ జగదీశ హరే స్వామి జయ జగదీశ హరే.
వస్తున్నాయా? నల్ల జరుగు ఇక మళ్ళీ.
భక్తజనోं के संकट भक्तजनों के संकट क्षण में दूर करे। ओम जय जगदीश हरे।
ఇటు కూడా వస్తున్నారు కదా.
चावे फल पावे दुख विनसे मन का, स्वामी दुख विनसे मन का।
ఆ, ఇటు ఇటను. ఆ.
అయిపోయింది.
सुख संपत घर आवे, सुख संपत घर आवे, कष्ट मिटे तन का। ओम जय जगदीश हरे। माता पिता तुम मेरे, शरण गहो किसकी, स्वामी शरण गहो किसकी। तुम बिना और न कोई, तुम बिना और न कोई, आस करो किसकी। ओम जय जगदीश हरे। तुम पूरन परमात्मा, तुम अंतर्यामी, स्वामी तुम अंतर्यामी। परब्रह्म परमेश्वर, परब्रह्म परमेश्वर, तुम सबके स्वामी। ओम जय जगदीश हरे। तुम करुणा के सागर, तुम पालन करता, स्वामी तुम पालन करता। मैं सेवक तुम स्वामी, मैं सेवक तुम स्वामी, कृपा करो वरदा। ओम जय जगदीश हरे। तुम हो एक अगोचर, सबके प्राणपति, स्वामी सबके प्राणपति। किस विध मिलो दयामय, किस विध मिलो दयामय, तुमको मैं सुमति। ओम जय जगदीश हरे।
అది పొగొస్తుంది, వద్దు.
दीन बंधु दुख हरता, तुम रक्षक मेरे, स्वामी तुम रक्षक मेरे। करुणा हस्त बढ़ाओ, करुणा हस्त बढ़ाओ, शरण बड़ा तेरी। ओम जय जगदीश हरे। विषय विकार मिटाओ, पाप हरो देवा, स्वामी पाप हरो श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा भक्ति बढ़ाओ, संतन की सेवा। ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे, स्वामी जय जगदीश हरे। भक्त जनों के संकट, भक्त जनों के संकट क्षण में दूर करे। ओम जय जगदीश हरे।
శ్రీరామేశ్వర.